తారీఖు జలదంకి మండలం ఈనాటి ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీపీ ఎలక్షన్ ఆనాడు సీడీలు మొత్తం సమాచార శాఖలో ఉంటాయి. తీయండి, ఎవరు మీద ఎవరు దాడి చేస్తారు, ఎవరు చేస్తున్నారు? దాడులు చేసేదే మీరే. ఏడు నుంచి పార్టీలు దొరుడు పుచ్చకాయలు మారటం, నటించటం, ఏడకు రావటం, దొరుడు పుచ్చకాయలు. ప్రతాప్ రెడ్డి గారి నైత్యం తెలుసు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావల్లో పుట్టినాడు, పాతూరులో పుట్టినాడు, బెంగళూరు పోయాడు, సంపాదించుకుని 2009లో ఆనాడే కాంగ్రెస్ పార్టీ టికెట్ అడిగాడు ప్రతాప్ రెడ్డి గారు. కానీ ఇన్ఛార్జిగా విష్ణువర్ధన్ రెడ్డికి ఇచ్చారు కాబట్టి అక్కడ ఇవ్వలేరు కాబట్టి ప్రతాప్ రెడ్డి గారు పీఆర్పీకి టికెట్ తీసుకొని అభ్యర్థిగా 27 ఓట్లు సంపాదించుకున్నాను. ఆనాడు నుంచి నేటి కూడా పోటీలో ఎక్కడ వెనకడికేయకుండా నిరంతర నియోజకవర్గాన్ని కాపలా కాస్తూ నిలబడిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. చేసుకోండి. ఒక ఎంపీ నీ కారులో ఈ ఇంటికి వచ్చి, గౌరవ ఎమ్మెల్యే గారు ఈ ఇంటికి వచ్చి మీ కారులో ప్రతాప్ రెడ్డి గారిని ఎక్కడ తీసుకెళ్ళావు? ఆ రోజే నేను అనుకున్నా, అయ్యో ఏదో జరిగిపోతుందిరా, ఈ ఇంటికి వచ్చి ఆశాడు అని నా వ్యక్తిగతంగా. కానీ ఇక్కడేమున్నావు, ప్రతాప్ రెడ్డి గారితో స్నేహం చేసినావు, ఇక్కడే కాంటాక్ట్ చేసినావు, ఆయన మీదకి కయ్యపోయి పోటీ నిలబడు. పోటీలో ఎవరైనా పోవచ్చు రావచ్చు, కానీ ఇంత మెజార్టీ కావాల చరిత్ర రాలేదే. కావలి చరిత్రలో స్వతంత్రం వచ్చిన సంవత్సరాలైనా సరే కావలి సమితి కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ రోజు కింద మెజార్టీ వచ్చిందే ఏ మాయా? అది దేవుడు తెలియాలి, నేను కొలిచే మాలకొండ స్వామి తెలియాలి. అదేవిధంగా మీరు నిన్న మాట్లాడిన ఎవరైనా సరే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇలాంటి పోషించడు, నేను వారం వారం మాలకొండ పోతా, నా మాలకొండ స్వామి సాక్షిగా ప్రతాప్ రెడ్డి గారు ఇలాంటి చేయడు, చేయబోడు, మీరు దొమ్మ ధైర్యం ఉంటే మీరు ఈ విధంగా దేవుడి మీద ప్రమాణం చేయండి అని ఈ